Good morning ladies, good morning, good morning. ఈరోజు మీరు ఈరోజంతా కూడా ట్రేడింగ్ని ట్రైనింగ్ చేసుకోవచ్చు. ఈరోజు కొంతమందికి ఖాళీ దొరుకుద్ది, కొంతమందికి పనులు పెట్టుకుంటారు. సో ఈరోజు అంతా ఈరోజు కూడా మీ ట్రేడింగ్ నేర్చుకోవచ్చు. చాలామంది హ్యాపీగా వచ్చి ట్రేడింగ్ నేర్చుకుంటున్నారు. అయినా ఇంకా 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 రావాలి. నాకు కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఆ మెసేజ్లు ఏంటంటే, నేను కూడా నేర్చుకుంటున్నాడు, నాకు ఎవరినైనా అప్పచెప్పు అని సజెస్ట్ చేయమని అడుగుతారు. నేను అది వాళ్ళ ప్రాంతాన్ని బట్టి నేను ఆ ఏరియాలో ఎవరికి తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాను దాన్ని. చాలా సంతోషం. నేర్చుకోకుండా మనం ఎక్స్చేంజ్ నేను ఇవ్వడం వల్ల, మీకు నేర్పకుండా ఇవ్వడం వల్ల ఎంతమంది సఫర్ అయ్యారో నేను చూశాను, నేను విన్నాను. వారు నాకు పంపించినప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్, మన కమ్యూనిటీ మెంబర్స్, డాడీ నాకు చేయడం రాలేదు, వాళ్ళందరూ కొనుక్కు వెళ్ళిపోతుంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, కంగారు అయిపోతుంది, నేను ఎక్కడ మిస్ అయిపోతానేమో అని చెప్పేసి, మళ్ళీ ఈ రేటుకి వస్తుందో రాదో నాకు తెలిసి అయితే రాదు వాళ్ళు చెప్పినవే. ఇది మీరు లక్ష నలభై వేల రూపాయలు మీకు లిక్విడిటీ పెట్టారు, దాన్ని అలా పెంచుకుంటూ పోతారు వందేళ్ళు అంటే నాకు దొరకదు ఇది, కాబట్టి నాకు ఏమీ తెలియట్లేదు డాడీ అని చెప్పేసి ఇలాంటి అనేక అనేక వాళ్ళ సమస్యను చెప్పి నన్ను అడిగారు. అప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎలాగో అది ఆగింది కాబట్టి, అంటే ఆ పన్నెండు పన్నెండు వేల ఐదు వందల దగ్గర ఆ రోజు నైట్ ఆపాం కాబట్టి, అమ్మిన ఎవరు లేక, అమ్మిన వాళ్ళు ఎవరు లేక ఆపాం కాబట్టి, ఇంక దీన్ని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయాలి అనుకున్నాను. నేను యాక్చువల్గా అనుకుంది వేరు, ట్రైనింగ్ ప్రోగ్రామ్ని చేద్దాం అని నేను చేశాను. అప్పుడు మీకు అంటే సరిపోదు, ఇంక ఇది ఇరవై నాలుగున పెట్టిన పెట్టాం కదా ఈ నెల ఇరవై నాలుగో తారీఖుని, ఇంక ఈ ట్రేడింగ్ సరిపోదు, మనం చాలా క్లుప్తంగా డీటెయిల్డ్గా వీళ్ళకి నేర్పాలి, ఇంకా ఇంకా నేర్పాలి అనుకున్నాను.
అది మళ్ళీ డీ కాయిన్ పరిస్థితి వచ్చే ముందును మళ్ళీ కొంత నేర్ద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ కాయిన్ని మిస్ అవుతున్నారు అని భావంతో ఉన్నందువల్ల నేను ఇప్పుడు దీన్ని మీకు నేర్పుతున్నాను. మీరు ఒక విషయాన్ని, ఒక సత్యాన్ని గ్రహించండి. మీరు ఒక విషయాన్ని, ఒక సత్యాన్ని గ్రహించండి. నేను అందరికంటే ఎక్కువ కొనేసుకోవాలి, నేను అందరికంటే ఎక్కువ అమ్ముకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎలాగా మార్కెట్లో డీ కాయిన్ కానీ, ఈ మన QCC కానీ, Kibho కాయిన్ కానీ, మిగతా ఏ కాయిన్స్ అయినా సరే నేను అందరికంటే తక్కువ రేటుకి కొనేసుకోవాలి ఎక్కువ కాయిన్స్, నేను అందరికంటే ఎక్కువ రేటుకి అమ్మేయాలి తక్కువ కాయిన్స్ అనుకుంటారు. అంటే మిగిలిన దాచుకోవడానికి. ఇది తప్పేం కాదు, ఇదే అసలైన వ్యాపార ధర్మం క్రిప్టో కరెన్సీలో కూడా. ఇదే అసలైన వ్యాపార ధర్మం అంటే ఆలోచన సరళి చెప్తున్నాను. వాళ్ళ దృష్టిలో ఇది కరెక్ట్ ధర్మే కదా. అయితే ఎస్, నువ్వు నువ్వు ఇలాగే చేయాలి, ఇలాగే చేయాలంటే నేను చెప్పింది చేస్తే నీ ఆశయం నెరవేరుతుంది. అదేంటంటే కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఎంత ఎక్కువగా ఉంటే నీ కాయిన్ అంత ఎక్కువ రేటుకి వెళ్తుంది, అంత మంచి డబ్బులు వస్తాయి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అలా కాకుండా పది మంది ఐదుగురు మనమే అమ్మడం మనమే కొనడం చేస్తున్నాం అనుకో, పోనీ వంద మంది మనమే అమ్మడం మనమే కొనడం చేస్తున్నాం అనుకోండి, ఇంకా కాయిన్ ముందుకెళ్దు. మనం బీసీటీలో చూసాం, మన బీసీటీ ఎక్స్చేంజ్లో చూసాం మనం. కొనేవాళ్ళు ఏదైనా ప్రో దద్దమ్మని ఒకసారి వస్తే ఇంకా తర్వాత వచ్చేవారు కాదు, అలా ఉండిపోయేది, స్తబ్దతగా ఉండిపోయేది. ఎందుకంటే కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు తక్కువ, అది మనలో మనమే కొనుక్కోవడం కాబట్టి దానికి ఈ మళ్ళీ యూజ్ యూజ్ ఏం లేదు కాబట్టి. కానీ ఇక్కడేమవుతుందంటే చాలా పెద్ద కమ్యూనిటీ అయిపోయింది మనది. ఎక్స్చేంజ్ కమ్యూనిటీ, Kibho కమ్యూనిటీ కాదు, క్యూలైఫ్ కమ్యూనిటీ కాదు, అన్ని కమ్యూనిటీలలో కల్లా మనకి ఎక్స్చేంజ్లోకి కనెక్ట్ అయ్యాం కాబట్టి ఎక్స్చేంజ్ కమ్యూనిటీ చాలా పెద్దది అయిపోయింది. ఇప్పుడు ట్రేడ్ అవుతుంది, అది మీరు చూడండి, ఇప్పుడు ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది, ట్రేడ్ చేసుకోండి. అయితే ఇక్కడ పెద్ద కమ్యూనిటీ ఉన్నది కాబట్టి ఇంకా ఇంకా వస్తుంది కాబట్టి ఇంకా రావడానికి నేను అనేక ప్లాన్స్ చేసి ఉంచాను కాబట్టి ఇంకా మన కాయిన్ చాలా అద్భుతంగా ట్రేడ్ అవుతుంది. ప్రపంచంలోనే నెంబర్ వన్, ఇంక నెంబర్ ఛాన్స్ లేదు. ఇంకా టూ త్రీలు మనవే, నెంబర్ వన్ టూ త్రీలు మనవే. ఎక్స్చేంజ్లో నెంబర్ వన్ కాయిన్ మనదే, అదే ఎక్స్చేంజ్ మనదే అవుతుంది. కాబట్టి అలా నేను డిజైన్ చేసుకెళ్ళాను. అది మీకు ఫైవ్ పర్సెంట్ కూడా అవ్వలేదు ఇంకా.
నేను ఈ క్లోజ్ అయ్యేసరికి ఫైవ్ పర్సెంట్ అవుతుంది నాకు రేపు మార్చి ఏప్రిల్కి. డీ కాయిన్ రేట్ కాదు, డీ కాయిన్ ముందు రిలీజ్ అయిపోతుంది, కానీ మనం మిగతా పనులు చేసేసరికి అప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉంది. అది కంప్లీట్ అయిన తర్వాత వేరే దేశాలకు మనం వెళ్ళాలి. కాబట్టి ప్రపంచం అంతా తీసుకెళ్తాను అంటే జాగ్రత్తగా కొనుక్కోండి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం, ఇప్పుడు ట్రేడ్ అవుతుంది ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందలకు ట్రేడ్ అవుతుంది. ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందలకు ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తోంది. మీరు నేర్చుకోవచ్చు, దాన్ని కొనుక్కోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ట్రేడ్ చేస్తున్న వాళ్ళందరి దగ్గర క్యాష్ లేదు, కానీ నేను ఇచ్చిన తక్కువ తక్కువ ఇచ్చాను. అదే రియల్గా నేను నెక్స్ట్ రిలీజ్ చేస్తున్న దాంట్లోనైతే మీకు నచ్చినంతగా కొనుక్కోవచ్చు. ఏది ఐఎస్డిడి వేసుకొని, యూఎస్డిడి వేసుకొని వేలు లక్షల్లో, వందలు వేలు లక్షల్లో డిపాజిట్ చేసి ఉంచుకున్నారు. ఎక్స్చేంజ్లో ఉన్నాయి, కే వ్యాలెట్లో ఉంది, మన దుబాయ్ మాల్దీవ్స్లో ఉంది, దుబాయ్ కాదు. ఇదంతా ఇప్పుడు రియల్గా మీరు కొనేసుకోండి అన్నప్పుడు ఇవన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. అక్కడ ఒక్కొక్కరి దగ్గర రెండు వేల ఐదు వందలు కాదు, చాలా ఎక్కువ క్యాష్ ఉంది. వేరే ఫారినర్స్ చాలామంది చాలా క్యాష్ కొనుక్కున్నారు. ఫారినర్స్ దగ్గర కానీ మన ఇండియన్స్ దగ్గర కానీ మన ఐఎస్డిటి కంటే యుఎస్డిటి అనేక రేట్లు వాళ్ళ దగ్గర ఉంది. అవి కూడా డిపాజిట్ చేస్తున్నారు. కాబట్టి రియల్గా ట్రేడ్లోకి వెళ్ళేసరికి మీరు అనుభవం సంపాదిస్తారని ఇది ఇచ్చాను. అందరి దగ్గర తక్కువ తక్కువ ఉన్నది కాబట్టి మీరు కొనడం అమ్మడంలో అలా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు లక్ష పన్నెండు వేల లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఒక పక్క హై రేట్ని ట్రేడ్ చేస్తూనే ఇంకో పక్క నేర్చుకుంటూనే మూడవది మీరు విన్ అవ్వండి, అంటే గెలుపన్ని సొంతం చేసుకోవాలి ప్రతి దాంట్లో కూడా. ఓకే, నేను ఇచ్చిన మొన్న పది గిఫ్ట్లలో నాలుగు గిఫ్ట్లు మన వాళ్ళు గెలిచారు. ఇది మన కమ్యూనిటీలో కివో ప్లస్ క్యూ లైఫ్ వీటిల్లో ఉన్న వాళ్ళు. ఆరు అసలు పూర్తిగా మన దేశం కాలేని వాళ్ళు, మన దేశంలో వేరే స్టేట్స్ వాళ్ళు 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 గెలిచారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ పది ఉన్నాయి కాబట్టి దాని గురించి మీరు పోటీపడి చేయండి. నేర్చుకోవడం అనేది మనం అశ్రద్ధ చేస్తే చిన్నప్పుడు నేను చదువుకోలేకపోయానని బాధపడినట్లే. నేను నేర్చుకోండి అని మీకు ఓపెన్ చేసి ఇచ్చినప్పుడు కూడా మీరు నేర్చుకోకపోతే చదువుకోవాల్సిన కాలంలో చదువుకోమని ఎవరు చెప్పినా దాన్ని పక్కన పెట్టి మిగతా వాటికి స్పెండ్ చేసి పెద్ద అయిన తర్వాత చదువుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటే చదువుకోలేదా నేనని బాధపడే విధంగా మీరు రేపు కాయిన్ కొనుక్కునే టైంలో ఆ మెలకువలు, ఆ ట్రిక్స్ తెలియక మీరు ఇబ్బంది పడతారు. ఇంక రానున్న కాలంలో డీ కాయిన్ వస్తుంది, కిబో కాయిన్ వస్తుంది, ఇంకా చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయి. వాటి దగ్గర నేర్చుకోలేకపోయిన బాధ మీలో మిగిలిపోవడం తప్ప మీరేం చేయలేరు. అందువల్ల నేర్చుకోండి. ఇప్పుడు ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు ట్రేడ్ అవుతుంది. ముందు మీకు పెట్టిన దానికంటే ఎనభై రూపాయలు ఎక్కువ ట్రేడ్ అవుతుంది. వెరీ గుడ్, ట్రేడ్ చేయండి. అయితే మీకు గుర్తుండే ఉంటుంది, నేను గతంలో కొన్ని మాటలు చెప్పాను. ప్రతి దాన్ని చేసుకెళ్తున్నాను, మీకు నేర్పిస్తాను నేర్పిస్తాను. మనలో తక్కువ మంది ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మనం నేర్పించుతాను, నేర్పించే విధానాన్ని తీసుకొస్తాను అని చెప్పాను. దాన్ని ఎప్పటికీ దీన్ని ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా మార్చేస్తాను. అంటే కొనడం అమ్మడమే కాదు, క్రిప్టోతో ఎన్ని చేయొచ్చో, క్రిప్టో కరెన్సీతో ప్రపంచంలో ఏ విధంగా జీవించ బతకొచ్చో, క్రిప్టో కరెన్సీతోటి ప్రపంచంలోని ఏ వస్తువునైనా ఎలా వాడుకోవచ్చు డబ్బు మాదిరిగా, దీంతో ఎన్ని రకాలు చేయొచ్చు అన్నింటికి నేను ఒక ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్లా చేస్తున్నాను. అందుకే కిబో క్రిప్టో యూనివర్సల్ యూనివర్సిటీ అని నేను పెట్టి సర్టిఫికేట్ జారీ చేసింది దానికోసమే. అందులో భాగమే ఇప్పుడు నేను నేర్పిస్తున్న online training program, online training program. ఇక రానున్న కాలంలో ఈ క్రిప్టో ఇన్స్టిట్యూట్ మన అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీకు అర్థం అవడానికి కొన్ని పదాలు మనకు దగ్గరగా ఉంటే అర్థమైతే కొన్ని అర్థం కావు. దానికోసం నేను మారుతున్నాను. అంటే యూనివర్సిటీ అన్నారు, మళ్ళీ ఇన్స్టిట్యూట్ అంటున్నారు, ఏంటి ఈయనకి తెలియదు అని అని అనుకోవచ్చు. అని కాదు, మన దగ్గర ఉన్నటువంటి మన కుటుంబ సభ్యులు చాలా లో ఎడ్యుకేషన్లో ఉన్నవారు, బాగా పల్లెటూరు ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి నేను కొన్ని పదాలు చెప్తూ ఉంటాను. అంతేగాని నాకు తెలియదని కాదు, మనోళ్ళకి మన ఫ్యామిలీలో అందరికీ తెలియదని కాదు, కొంతమందికి కొన్ని పదాలు అర్థమవుతాయి, అందుకు చెప్తున్నాను. సో కిబో క్రిప్టో యూనివర్సిటీ యూనివర్సిటీలో ఇన్స్టిట్యూషన్లా మార్చి దీన్ని, దాంట్లో ప్రథమ సెక్షన్ కింద, పాఠం కింద అనుకుందాం. ఇప్పుడు మీకు ఆన్లైన్లో ట్రేడింగ్ ఎలా చేయాలో మీకు నేర్పిస్తున్నాం, మనం నేర్చుకుంటున్నాం మనందరం. దీంట్లో ఇంకా అనేక రకాలైనటువంటి ప్రతిదీని నేను చాలా ఇందులో ప్లాన్ చేసి ఉంచాను. ఒక్కొక్కటి మీకు చెప్తాను. మీరు నేర్చుకోవడం కాదు, ప్రపంచానికి మీరే మార్గదర్శకులు అవుతారు. క్రిప్టో కరెన్సీ అంటే ఆటోమేటిక్గా దాని గురించి తెలియాలంటే కిబో ఫ్యామిలీలోకి వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర అన్నీ తెలుసు వాళ్ళకి అని తెలుసు. రేపు పొద్దున్న క్రిప్టో గురించి ఏదైనా సరే ప్రాజెక్టులు ఏమైనా వేరే వాళ్ళు పెడితే కిబో వాళ్ళు ఉంటారు, వాళ్ళని కలెక్ట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. వాళ్ళని మనం అపాయింట్ చేసుకున్నట్లయితే మనకి అన్నీ వచ్చేస్తాయి. అది వరల్డ్ వైడ్గా ఒక యూనివర్సిటీలో మార్చి నేర్చుకుంటున్నారు అని ఓ గొప్ప నమ్మకమైన పేరుని కిబో మీద ఎలాగైతే ఎవరైనా కంపెనీలు పెడితే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ సీఈఓలు, సూపర్ సీఈఓలు ఎటు ఉంటే చేసుకుంటే మన కంపెనీ అద్దరిపోద్దని అనుకున్నారో, అలాగే ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలాగైనా సరే క్రిప్టో మీద ఎటువంటి ఏ ప్లాన్ చేసినా సరే కిబో యూనివర్సిటీలో ఉంటారు. వాళ్ళని తీసుకుంటే మనకు అన్నీ వచ్చేస్తాయి. ఆ సర్టిఫికేట్ ఉంటే చాలు, అది దొరకను అనుకోండి వాళ్ళు అనుకోవచ్చు. ఎందుకంటే సర్టిఫి సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు అసామాన్యులు, అసాధ్యులుగా మార్చేస్తున్నాను దాన్ని. నాకు వాళ్ళు కోఆపరేట్ చేస్తే చాలు, డాడీ సర్టిఫికేట్ తీసుకున్నాను చెప్తున్నాను, ఇక మీద తీసుకోవాలి చెప్తున్నాను, మీరు నాకు కోఆపరేట్ చేయండి, నేను ఒక సిస్టమేటిక్గా నేను పట్టుకొని వెళ్తాను. ఉదాహరణ చెప్తాను చూడండి, ఉదాహరణ చెప్తున్నాను. ఒకప్పుడు నేను మీకు మాట ఇచ్చాను, నేను ఇచ్చిన ప్రతిదాన్ని నెరవేర్చుకుంటూ ప్రతిదాన్ని క్లియర్ చేస్తూ వెళ్తాను. రెండు వేల ఇరవై రెండు టైంలోనే నేను ఎక్కువగా ఈ క్రిప్టో మీద మాట్లాడాము. మనం ఇరవై ఒకటిలో మాట్లాడినా అప్పటికి మన స్ట్రెంత్ తక్కువ, తక్కువ మందికే తెలిసేది. అందుకని అది రిపీట్ చేస్తూ మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మాట్లాడాను. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తాను, అవునో కదా మీరు చెక్ చేసుకోండి. నేను చే అంటే మన కిబోని వెంటనే ఎక్స్చేంజ్కి ఇచ్చేయండి, దాన్ని అమ్మేసుకుందాం, వెంట వెంటనే చేసేయండి డాడీ మీరు ఏదో ఎక్స్చేంజ్కి ఇచ్చేయండి, ఇలా తిండి అలా తిండి అని కొంతమంది అడిగినప్పుడు, కొంతమంది దాన్ని అలా చేస్తే బాగుంటుందని నన్ను అడిగినప్పుడు కూడా, తర్వాత ఇరవై మూడులో కూడా నేను ఈ విషయాలు మాట్లాడాను. మన ఇరవై మే ఇరవై మూడు తర్వాత కూడా ఏం చెప్పాను తెలుసా మీకు? ఒకసారి వినండి, మీకు గుర్తొచ్చేస్తుంది. నేను చేస్తున్నది అలసంద కాదు వ్యవసాయం. నేను చేస్తున్న వ్యవసాయం అలసంద అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ పరిసర ప్రాంతాల్లో బొబ్బర్లు అంటారు, బొబ్బరికాయలు, బొబ్బరి పప్పు బూర్లు, బొబ్బరి పప్పు గారెలు వండుతుంటారు కదా, అది బొబ్బర్లు. వేరే చోట ఏమంటారో నాకు నాకు ఐడియా లేదు, అది మీరు మీకు ఐడియా ఉంటుంది. బొబ్బర్లు అంటే నేను చేస్తున్నది బొబ్బరి వ్యవసాయం కాదు, కొబ్బరి వ్యవసాయం. అంటే కొబ్బరి తోట వేస్తున్నాను అని నేను చెప్పాను. మీకు గుర్తొస్తే చూసుకోండి, బొబ్బర్లు కొబ్బర్లు. బొబ్బరికి వ్యవసాయం ఏమవుతుందంటే మనం మొక్క వేసిన మూడు రోజులకే బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత పదిహేను రోజులకి కొంచెం మొక్క నాలుగైదు ఆకులు వచ్చేస్తాయి. ఇరవై రోజులు అయ్యేసరికి మీకు ఇరవై నుంచి నెల రోజుల్లో పూత కూడా వచ్చేస్తుంది. నలభై ఐదు రోజుల్లో మీకు కాపు వగేరా అంత ఉంటుంది. యాభై యాభై ఐదు రోజులు అయ్యేసరికి పంట కోసుకోవచ్చు మనం. తొంభై రోజులు అయ్యేసరికి మొత్తం పోద్ది, పొలంలో ఏమీ ఉండదు. అద్భుతంగా మూడు నుంచి అంటే ఒక వంద రోజుల్లోపు ఆ వ్యవసాయం మొలకి మనం విత్తడం, అది దాని తర్వాత లైఫ్ అయిపోవడం అయిపోద్ది. మళ్ళీ పొలం ఖాళీగా ఉంటుంది, మరొకటి వేసుకోవాలి, దున్నాలి, అవి చేయాలి, ఇది చేయాలి. వ్యవసాయం ఎంత కష్టం అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఇది చాలా బాధగా ఉంటుంది. అదే కొబ్బరి చేను చేసాం అనుకోండి, కొబ్బరి తోట ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇలా చాలా చోట్ల వేస్తారు, కేరళ, తెలంగాణ కొన్ని చోట్ల చేస్తూ ఉంటారు. అది కాయ తీసుకెళ్ళి పండిన కాయని తీసుకెళ్ళి భూమిలో పెడితే అంత వేగంగా మొక్కరాదు, క్షణాలు పడుతుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఎదగడానికి చాలా సంవత్సరాలు పడుతుంది, అంటే ఒక ఆరు సంవత్సరం అలా పడుతుంది, రెండేళ్ళు పడవచ్చు. దీన్ని తీసుకెళ్ళి మన పొలంలో నాటితే అక్కడి నుంచి అది అలా పెరుక్కుంటూ వెళ్ళడానికి టైం పడుతుంది. కాబట్టి ఇన్నర్ క్రాప్స్ లోపల కూడా కొన్ని వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం. అప్పుడు అది మూడున్నర నాలుగు సంవత్సరాలు అయ్యేసరికి చెట్టు పెద్దది, ఐదు సంవత్సరాలకి పూత వచ్చి కాయలు వస్తాయి. అక్కడి నుంచి మొదలవుతుంది దాని ప్రస్తావన. విత్తిన వాడి తరం నుంచి వాడి తాలూకా పిల్లలు, వాడి తాలూకా మనవళ్ళు కూడా, ఆ తరాలు కూడా ఆ కొబ్బరికాయలు తీసుకుంటుంది. ఇది మా నాన్న వేసాడు, ముందు ఇది నేను వేసాను, ఇది మా నాన్న వేసాడు, నది చట్నీ మా తాతయ్య వేసాడు, లేదా మా ముత్తాత వేసాడు, మా చెట్లు ఇంకా ఉన్నాయి, మా మా తాత వేసిన చెట్లు ఇంకా ఉన్నాయి, మరి మా పిల్లలకి అది ముత్తాత కదా. మరి అలా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే కొబ్బరి చేను వేసాను కానీ బొబ్బరి చేను కాదు. నేను వేసిన పంట మొదలైందంటే మీకు దిగుబడి వస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మీరు అవసరం చేయవసరం అని చెప్పాను. That's good. ఇవాళ వచ్చింది అది, రేపు చేస్తుంది అదే, మీకు చూపిస్తుంది అదే. లేట్ అయింది కానీ నేను వేసింది కొబ్బరి చేను, దించుకో, పండించుకో, దానికోసం నువ్వేం చేయవసరం లేదు, పంట దించుకొని అనుభవించంతే. అలాంటి వ్యవసాయం చేస్తానని చెప్పాను. దాని దిశగా నేను వెళ్తాను. అవునా కాదో గుర్తుంచుకోండి డాడీస్. సో ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాం.
మీ దగ్గర మీ కిబో అకౌంట్ హోల్డర్స్ అయితే ఒక డి కాయిను, ఒక QCC కాయిను, ఒక కిబో కాయిన్ కంపల్సరీ ఉంది చూడండి. Kibho coin one plus one ఉంది, ఒకటి మీది ఒకటి మీది కాదు, ఎక్స్చేంజ్ కమ్యూనిటీది. ఎక్స్చేంజ్లోకి వచ్చి ఇప్పుడు ఎంతమంది జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ మీ ద్వారా వాళ్ళందరికీ ఆ కాయిన్ పంచబడుతుంది. అందులో మీరు కూడా ఉంటారు, మీరు కూడా ఉంటారు. ఇక రెండు, మీ నీకు నువ్వే తోడులో నాలుగు డి కాయిన్స్, ఒక Q C C, one plus one Kibho coin ఉంటుంది. ఎడ్యుకేషన్ ఏడు డి కాయిన్స్, ఒక QCC, ఒక Kibho coin one plus one ఉంటుంది. మరి హైయర్ ఎడ్యుకేషన్ పద్నాలుగు డి కాయిన్స్, ఒకటి వన్ ప్లస్ వన్ కిబో, ఒక QCC ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ముందుకెళ్దాం. క్యూ లైఫ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి యాక్టివేషన్ చేసుకున్నందుకు ఒక కాయిన్ ఇచ్చేస్తానని చెప్పాను. ఆ సాఫ్ట్వేర్ ఆయన కొద్దిగా అందుబాటులో లేరు, కొంచెం హెల్త్ ఏదో బాగోలేదని. అది అయిపోయిన వెంటనే మీకు ప్రతి కాయిన్ ఇచ్చేస్తాను. మాట ఇచ్చానా మీకు మూట ఇచ్చినట్టే. అంటే క్యూ లైఫ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరి దగ్గర QCC కాయిన్ ఉంది. పన్నెండు వందల రూపాయలతో యాక్టివేషన్ చేసిన ప్రతి ఒక్కరి దగ్గర డీ కాయిన్, QCC కాయిన్ ఉంది. మీరు కొనుక్కుని మిగతా పక్కన పెట్టండి. నేను ఇచ్చినవి ఎక్స్చేంజ్లో ఇచ్చాను, అన్నింట్లో ఇచ్చాను నేను, వ్యాలెట్లు కూడా ఇచ్చాను, నేను ఇస్తూనే ఉన్నాను అట్లు. కాబట్టి ఇక్కడ ఒక విషయం ఎందుకు ఇంతలా చెప్పాను చెప్తాను. మన లక్ష్యం వన్ ల్యాక్, రెండు వేల ముప్పై కల్లా దాన్ని లక్ష రూపాయలు తీసుకెళ్తానని మాట ఇచ్చాను. ఆ దిశగా మనకు వచ్చిన అవాంతరాలు కానీ, అభ్యంతరాలు కానీ, ఇబ్బందులు కానీ ఎన్నో మార్గాల ద్వారా మనం వస్తున్నప్పటికీ వచ్చినటువంటి ఆ సమస్యలన్నింటినీ దాటి ఈరోజు మనం ఒక రూట్ తీసుకొచ్చాం. వెంటనే అయిపోదు కదా ఏదిని, వెంటనే అయిపోయింది ఎక్కువ రోజులు ఉండదు. అది పర్ఫెక్ట్గా పది రో పది రోజులు లేట్ అయినా చేసింది కలకాలం ఉంటుంది. ఆ దిశగా నేను చేసుకుంటూ వెళ్ళాను. అది ఇప్పుడు మీకు వర్క్లోకి వచ్చింది. ఇప్పుడు QCC కాయిన్ ఈ ప్రాజెక్టులన్నింటిలో ఎక్కడున్నా దాని విలువ ఈరోజు ఒక లక్ష నలభై వేలు. కానీ దాని లక్ష్యం దాని లక్ష్యం నా లక్ష్యం మీ లక్ష్యం కాదు. నేను ఎక్స్పెక్ట్ చేసింది మీకు ఇస్తానన్న లక్షకి ఈ QCC అనేది ఎక్స్ట్రా చేసింది, డీ కాయిన్ అనేది లక్షకి వెళ్తుందో అంతకంటే ఎక్కువ వెళ్తుందో నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు నా కుటుంబం అందరికీ తెలుసు అది ఏమవుద్దో, అది ఇస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది. దాని తాలూకా ఓపెనింగే ఒక లెవెల్లో ఉంటుంది.
బ్లాస్టింగ్ అంతే దాని ఓపెనింగ్. సో ఓకే, ఇలాగా అన్ని అకౌంట్లో ఉన్న నీ కాయిన్స్ని నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక నా ఎక్స్పెక్టేషన్స్ నేను మీకు ఇచ్చిన మాట నెరవేర్చేసుకుంటాను, అయిపోయింది. ఒక్క అకౌంట్ కూడా ఉంచను, ఏ అకౌంట్నైనా సరే ఉంచను. ప్రతి అకౌంట్ని తీసుకొచ్చి లైవ్లో పెట్టేస్తాను. అయితే మీరు వాడుకోవడం, లేకపోతే మీరు ఎవరికైనా అమ్మేసుకోవడం, మీకు ఎవరికి వద్దంటే నాకు ఇచ్చేయండి. ఈ మూడు పద్ధతుల్లో ఏదో పద్ధతిలోనూ మీకు న్యాయం జరుగుతుంది. అయిపోయింది. ఓకే, ఆ తర్వాత నేను ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళ ఆస్తి ఎంత ఉంటుందో చూడండి. ఒక నా తాలూకా బ్లైండ్ మైండ్, నా పర్సనల్ వ్యక్తిగతం, డాడీ నువ్వు ఎలా చేస్తున్నావు అని ఎక్కడ అనకండి. నేను మీకు ఇది హామీ ఇవ్వట్లేదు. నా పర్సనల్ ఇందులో ఉన్న కాయిన్స్ కోటి దాటాల్సిందే. నేను చేసుకున్నటువంటి సిస్టమ్కి కోటి దాటాల్సిందే. ప్రపంచంలో ఎవ్వరు వాడని ఎన్నో రకాల ప్లాన్స్ ఇప్పుడు నేను మీకు ముందు ముందు చేయబోతున్నాను. ఎన్నో రకాల ఉపయోగాలు దీన్ని తేబోతున్నాను. ఇన్స్టిట్యూట్ పెట్టడానికి కారణం, యూనివర్సిటీ అనడం కారణం అదే. కాబట్టి ఒక ఐదు వందల రూపాయల అకౌంట్ ఉంటే హీఈస్ కోటీశ్వరుడు లేదా కోటీశ్వరాలు. ఒక క్యూ లైఫ్లో ఒక అకౌంట్ ఉంటే కోటీశ్వరుడు అంతే. కేవలెట్లో ఉంటే అక్కడ కూడా మైనింగ్ వస్తుంది. ఎక్స్చేంజ్లో ఉంటే అక్కడ కూడా మైనింగ్ వస్తుంది. మాల్దీవ్లో ఉంటే అక్కడ కూడా మైనింగ్ ఇస్తున్నాను, కాయిన్స్ ఇస్తున్నాను. కాబట్టి ఇవన్నీ భవిష్యత్తులో మీకు ఒకప్పుడు బిట్ కాయిన్ నా దగ్గరికి వచ్చింది, నేను కూడా చెప్పాను, పది రూపాయలు ఉండేది, నేను కొనుక్కోలేదు, నమ్మలేదు అని ఎలా చెప్తారో సేమ్ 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 మళ్ళీ మన దాని గురించి డాడీ చెప్పాడో వినలేదు, డాడీ చెప్పాడో వినలేదు, మా పక్కోడు చేసుకున్నాడు నేను చేసుకోలేదు, ఆడు కోటీశ్వరుడు అయ్యాడు నేను అవ్వలేదు. That's all. రాసి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు నేను కొబ్బరి తోట బొబ్బరి చేను ఎలా మీకు గుర్తు చేశాను, గతంలో నేను చెప్పిన మీకు చేసుకుంటూ ఎలా చెప్తున్నాను, ఇది కూడా మీకు అలాగే చెప్తాను. రిమెంబర్ it, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్న రేటు లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై మూడు రూపాయలు. కొందరి కొనేద్దాం అనుకున్న దగ్గర డబ్బులు అయిపోయి అమ్మేద్దామంటే ఇంకా రేటు పెరిగిన తర్వాత అమ్మొచ్చని చూస్తూ ఉండొచ్చు. మీరు అమ్మండి కొనండి, అమ్మండి కొనండి, అది మాత్రం ఆపకండి. రెండు, అమ్మడం కొనడంలో అనేటువంటి ఆ ట్రాన్సాక్షన్ వాల్యూని నేను గిఫ్ట్కి తీసుకుంటున్నాను. లాస్ట్కి మీ దగ్గర ఉన్న ఎన్ని కాయిన్స్ మిగిలిపోయాయో అన్ని కాయిన్స్ తాలూకా వాల్యూని తీసుకుంటున్నాను. ఈ మూడే, కొనుగోలు ఎంత అయింది, అమ్మకం ఎంత అయింది, ఈ రెండింటిలో మొత్తం ఎంత, మీకు మీ దగ్గర ఉన్న కొనుక్కొని ఉంచుకున్న అప్పటికి మిగిలిన కాయిన్ ఎన్ని, ఈ మూడు చూస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇది పెడుతున్నాను, రానున్న కాలంలో మన ఎక్స్చేంజ్ల్లో ప్రపంచవ్యాప్తంగా అనేక పోటీలు ఇలాంటి ట్రేడింగ్ మీద అనేకమైనవి వస్తాయి. మీరు ఆశ్చర్యపోయే గిఫ్ట్లు కూడా వస్తాయి దాంట్లో. కాబట్టి ఇప్పుడే మీరు దాన్ని ట్రైన్ అప్ చూద్దాం, అవసరం లేదు, ఇంతమందిలో నేను ఎందుకు గెలుస్తాను ఎప్పుడు అనుకోకూడదు. ఇంత పెద్ద క్రిప్టో ప్రపంచంలో నేను ఎందుకు గెలుస్తాను అనుకుని ఉంటే ఈరోజు ఇలాంటిది జరగుండదు. నేను ఎప్పుడు అనుకోలేదు, నేనే గెలుస్తాను అనుకున్నాను, నేనే గెలవాలని పనిచేశాను, నేనే గెలుస్తాను అంతే. కాబట్టి మీరు నేర్చుకోండి, నేర్పించండి. మీ సహజ పోటీదారులు ఎంతమంది పెరుగుతారో అంత గొప్పగా మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ఎందుకంటే కొనే వాళ్ళ సంఖ్య పెరుగుతున్న కొద్దీ మీ తాలూకా కాయిన్ రేట్ పెరిగిపోద్ది, పోటీ పెరుగుతున్న కొద్దీ వేగం పెరుగుతుంది, ఆ వేగం పెరుగుతున్న కొద్దీ మీ కాయిన్ రేట్ ఎక్కడికో దారుణమైన రేటుకి వెళ్ళిపోద్ది. అలా రేటుకి వెళ్ళిపోతున్న కొద్దీ ప్రపంచం మొత్తం మీ వెనక్కి వస్తుంది, మన కాయిన్ వెనక్కి వస్తుంది. మన కాయిన్ని అన్ని దేశాల్లోనూ ఉపయోగించే విధంగా, దీన్ని వాడుకునే విధంగా, దీంతో బ్రతికే విధంగా, దీంతో కలిసి జీవించి మమేకమైపోయి ఉండిపోయే విధంగా నేను డిజైన్ చేసుకుని ఉంచాను. కాబట్టి నేర్చుకోండి, అలాగే గెలవండి, గెలిపించండి. That's all. నేను మరుగు ఈరోజు సండే కాబట్టి నేను నాకున్న మిగతా పనులు చూస్తాను. Thank you, thank you, thank you, love you all. కుమేద్దాం కుమేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నాను, నా మీద ఇష్టం లేకపోయినా కొనుక్కోండి. నాతో గొడవ పడుతున్నారు కదా ఎవరైనా ఉంటే మీ పని మీరు చేయండి, తప్పులేదు, అది అది మీ అభిప్రాయం, నేను మీకు నచ్చపోవచ్చు. కానీ కాయిన్కి ఏ ఫీలింగ్స్ లేవు, డబ్బుకి ఏ ఫీలింగ్స్ లేవు, గెలిపికి ఏ కులం లేదు, ఏ మతం లేదు, ఏ ప్రాంతం లేదు. కాబట్టి గెలిచే కాయిను, గెలిపించే కాయిను, డబ్బు వచ్చే కాయిన్ కాబట్టి కొనుక్కొని ఉంచుకోండి. మళ్ళీ యథావిధిగా మీరు ఎలా ఉన్నారు అలాగే ఉండండి, పర్లేదు. మీరు ఆల్రెడీ మీరందరూ తీసుకుని ఉన్నారు, ఇంకా తీసుకోండి, ఇంకా తీసుకోండి. Thank you.